నరసరావుపేటలో బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో mahatma jyotirao phule నూట తొంభై ఏడవ జయంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలు బీసీ సంక్షేమ సంఘం నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొని jyotirao phule విగ్రహం వద్ద నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర బీసీ సంఘం అధికార ప్రతినిధి బాదుగొన్నల శ్రీను మాట్లాడుతూ phule గారి జయంతి రోజైన ఏప్రిల్ పదకొండవ తేదీని ప్రభుత్వ సెలవు దినంగా ప్రకటించాలని కోరారు. మరీ ముఖ్యంగా నూతనంగా ఏర్పడిన PALNADU జిల్లాలో బీసీ స్టడీ సర్కిల్ ఏర్పాటు చేయాలని అన్నారు. ఇటీవల గురజాల బ్రాహ్మణపల్లి వద్ద నూతనంగా నిర్మించిన మెడికల్ కాలేజీకి శ్రీ mahatma jyotirao phule పేరు పెట్టాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు నాగారపు గురు ఆంజనేయులు, పట్టణ అధ్యక్షులు కొల్లిపర బాలాజీ, నియోజకవర్గ నాయకులు తిరుమలకొండ నరసింహారావు, విశ్వబ్రాహ్మణ సంఘం నాయకులు శ్రీనివాసాచారి తదితర బీసీ నాయకులు పాల్గొని నివాళులర్పించారు.
దేశపు తొలి సామాజిక ఉద్యమకారులు, మరి నవయుగ దార్శికులు గౌరవ శ్రీ mahatma jyotirao phule గారి నూట తొంభై ఏడవ జన్మదిన శుభ సందర్భంగా నరసరావుపేటలో బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో వారికి ఘనమైన నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. మరి ఈ భారతదేశంలో బడుగు బలహీన వర్గాల వారు, మరీ ముఖ్యంగా మహిళా తల్లులు ఈ భారతదేశంలో ఈ రోజు చదువుకుంటున్నారు అంటే మరి mahatma jyotirao phule గారి సతీమణి savitribai phule గారు మరి ఆమె వివాహం అనంతరం కూడా ఆమె చదువు నేర్చుకొని మరి మహిళలందరూ కూడా చదువు చెప్పాలని భారతదేశంలో అనేక చోట్ల దళిత వాడల్లో, దళిత బహుజన వాడల్లో కూడా అనేక పాఠశాలలు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ రోజు ఆ పుణ్య దంపతుల త్యాగాల వల్లే ఈ రోజు భారతదేశంలో మహిళలు చదువుకొని ఉన్నత స్థాయికి వెళ్ళగలుగుతున్నారంటే మరి ఈ సందర్భంగా savitribai phule గారిని కూడా ఆమెను స్మరించుకోవాలి. అలాగనే ఆమెకి వెన్నుముకగా ఉన్నటువంటి మరి phule గారు, మరి వీరికి సహాయం చేసినటువంటి మరి ముస్లిం మైనార్టీ సోదరి ఫాతిమా గారు కూడా వాళ్ళ వాళ్ళ త్యాగాలు చేసి మరి ఈ రోజు భారతదేశంలో ప్రతి ఒక్కరూ చదువుకోవాలని చెప్పేసినటువంటి సందర్భం. అలాగనే మరి భారతదేశంలో అనేక మంది ప్రాణ త్యాగాలు చేసి దేశ అనేక ఉద్యమాలు చేసినటువంటి సంగతి మనం గుర్తుంచుకోవాలి. అలాగనే మహిళలకు, వితంతు మహిళలకు మళ్ళీ వివాహాలు చేసుకోకూడదని వారికి పుట్టిన సంతానం మరి అనాథాశ్రమంలో వదిలిపెట్టే సందర్భంలో కూడా phule గారు ఆ రోజున పెద్ద పెద్ద మనసుతో చొరవ తీసుకొని వారికి పుట్టినటువంటి పిల్లల్ని ఒక ఆశ్రమంలో వీరు మరి వారిని పెంచడం కూడా జరిగింది.